ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో నందిగామ సంఘటన చాలా ఘోరమైన పద్ధతిలో అక్కడున్న ప్రజలు ఒక రాక్షసులాగా ప్రయత్నం చేసి ఒక బిడ్డ చనిపోతే.
ప్రభు అయిన యేసు భారతదేశ వ్యాప్తంగా ఉన్నట్టు నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. నిన్నలో మనం అర్థం చేసుకోవాలి, మనకి తెలియాలి అని అంటే ఈ ఒక్క ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుంటే సరిపోతుందని నా ఉద్దేశం అండి. మీకు తెలుసు, మిగిలినటువంటి కులాలకు సంబంధించిన వారందరూ కూడా మాలైనా మాదిగైనా మిగిలినటువంటి కులాల వాళ్ళందరినీ కూడా శూద్రులుగా చూసే దేశం మనది. అన్ని కులాలను శూద్రులుగా చూస్తున్నప్పటికీ కొంతమంది మాత్రం అంటరాని వారుగా వెలివేసినటువంటి చరిత్ర ఎవరికైనా ఉంది అంటే అది మన భారతదేశ హిందూ మతానికి, బ్రాహ్మణ మతానికి మాత్రమే ఉంటుంది. నిన్న సంచార తెగల వాళ్ళు ఉంటారు కదా, వారానికి ఒక ఊరు, నెలకు ఒక ఊరు, ఇలా తిరుక్కుంటూ పాడైపోయినటువంటి సామాన్లు బాగా చేస్తూ ఉంటారు కొంతమంది, బాతులు పెంచుకుంటూ ఉంటారు కొంతమంది, ఆ జిప్పులు వేస్తూ ఉంటారు కొంతమంది, రకరకాల పనులు చేసుకుంటూ బతుకుతూ ఉంటారు కొంతమంది. వాళ్ళను సంచార తెగలు అంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక చోట స్థిరంగా ఉండరు. స్థిరమైనటువంటి ఇల్లు కానీ, స్థిరమైనటువంటి వాకిలి కానీ, స్థిరమైనటువంటి గ్రామం కానీ వారికి ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే దేశం అంతా కూడా ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రం తిరుగుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి చనిపోయాడు నిన్న, 2 రోజుల క్రితం జరిగింది ఇన్సిడెంట్. వాళ్ళకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి చనిపోయాడు. చనిపోతే ఈ నందిగామలో జరిగింది ఇన్సిడెంట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా నందిగామలో జరిగిందండి ఈ ఇన్సిడెంట్. నేను చెప్తున్నటువంటి ఈ సంఘటన నందిగామలో జరిగింది.
ఆ నందిగామలో 7 శ్మశాన వాటికలు ఉన్నాయి. చనిపోయిన తర్వాత మనుషులను కాల్చడానికి 7, మనుషులను పాతి పెట్టుకోవడానికి 7 శ్మశాన వాటికలు. బహుశా కులానికి ఒక శ్మశాన వాటిక ఉందనుకుంటా, మతానికి ఒక శ్మశాన వాటిక ఉందనుకుంటా. నాకు తెలిసి ఏ గ్రామానికైనా ఒక్క శ్మశాన వాటిక ఉండడమే చాలా పెద్ద విషయం. ఆ 2 శ్మశాన వాటికలు ఉన్నాయంటే ఒక శ్మశాన వాటిక వైపు ఎస్సీ ప్రజలు వెళ్తుంటారు, ఇంకొక శ్మశాన వాటిక వైపు అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు బీసీ ప్రజలు వెళుతూ ఉంటారు. ఇక్కడ నందిగామలో 7 శ్మశాన వాటికలు ఉన్నాయట. ఈ 7 శ్మశాన వాటికల్లో కూడా చనిపోయినటువంటి ఆ వ్యక్తిని తీసుకొని వెళ్ళి పాతి పెట్టడానికి గ్రామస్తులు ఎవరు కూడా అంగీకరించలే. ఒక శ్మశాన వాటికి వెళ్ళి చనిపోయినటువంటి ఆ వ్యక్తిని పాతి పెట్టడం కోసం గొయ్యి తవ్వుతూ ఉంటే ఆ శ్మశాన వాటికి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి అడ్డుకున్నారు. పెద్ద ఎత్తున గొడవ. విషయం ఏంటంటే, మీరు కులం తక్కువ వాళ్ళు, మీరంటరాని వాళ్ళు, మా శ్మశానంలో మీరు మీ మనిషిని పాతి పెట్టడానికి వీల్లేదు. ఇది విషయం. ఇది ఎంతవరకు పోయిందంటే, చనిపోయినటువంటి ఆ వ్యక్తిని సుమారు 2 రోజుల పాటు ఇంట్లోనే ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే సహజంగా బాగా ఆస్తి కలిగినటువంటి వ్యక్తులు కావచ్చు, పెద్ద కులాల్లో పుట్టిన వాళ్ళు కావచ్చు, పేరు మోసినటువంటి వ్యక్తులు కావచ్చు, చనిపోతే ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకి సంబంధించి ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు వచ్చి చూడడం కోసం వాళ్ళని అలా ఉంచుతారు ఇళ్ల దగ్గర. 2 రోజులు శవాన్ని అందరూ చూడడానికి. ఆ పెద్దోళ్ళు చచ్చిపోతే శవం అనకూడదు కదా, పార్థివ దేహం అనాలి. ఆ పార్థివ దేహం జనాలు వచ్చి చూడడం కోసం 2 రోజులు 3 రోజులు ఐస్ బాక్స్లో పెట్టి అలా ఉంచుతారు. కానీ ఇక్కడ పరిస్థితి అది కాదు. వీళ్ళు అంటరాని వాళ్ళట, వీళ్ళు కులం తక్కువ వాళ్ళట, వీళ్ళు సంచార జాతుల వాళ్ళట, వీళ్ళ మనిషిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఊర్లో పాతి పెట్టడానికి వీల్లేదు అని అన్నారు. సరే, ఆ శ్మశాన వాటిక దగ్గర నుంచి ఇంకో శ్మశాన వాటిక దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. వెళితే అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురైంది. అలా 7 శ్మశాన వాటికలు తిరిగారు నందిగామలో వీళ్ళు. 7 శ్మశాన వాటికల్లోని కూడా వెళ్ళడం రానివ్వలేదు. ఏం చేయాలో తెలియలే. జిల్లాకి సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులు ఈ సమస్య మీద దృష్టి పెట్టారు. దాదాపు ఎస్పీ స్థాయి అధికారి వచ్చి మీ ఊర్లో బ్రతుకుతున్న వాళ్ళే, మీ గ్రామ పెద్దలు పట్టించుకోలేదంటే పక్కన పెట్టండి, ఏ కులం వాళ్ళు కూడా విషయాన్ని జిల్లా కలెక్టర్ స్థాయిలోనికి తీసుకుని వెళ్ళారు. ప్రభుత్వ విషయంలో ప్రభుత్వ అధికారులు చాలా బాగా, చాలా పద్ధతిగా వ్యవహరించారు అని చెప్పి నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు కలగ చేసుకున్నారు, వాళ్ళు పట్టించుకోకపోతే వాళ్ళని ఏమైనా అనొచ్చు. కలగ చేసుకున్నప్పటికి కూడా ఊర్లో ఉండే జనం ఒప్పుకోవాలి. నాకేమనిపిస్తా ఉందంటే, సరే, కమ్మలు ఒప్పుకోలా, ఓకే. రెడ్లు ఒప్పుకోలా, ఓకే. వెలమలు ఒప్పుకోలా, ఓకే. బ్రాహ్మణులు ఒప్పుకోలా, ఓకే. మరి కనీసం మన వాళ్ళు ఏమైంది? మన ఎస్సీ సహోదరులు ఎందుకని చెప్పి వారి శ్మశాన వాటికలో అతని శవాన్ని పూడ్చిపెట్టడానికి అనుమతించలేదో నాకు అర్థం కావట్లా. పోనీ శ్మశాన వాటికలో శవాన్ని పాతిపెట్టడానికి వీలు లేక ఒక శవాన్ని 2 రోజుల పాటు ముందు పెట్టుకొని ఎక్కడ స్థలం దొరక, 6 అడుగుల స్థలం దొరక్క వాళ్ళు ఏడుస్తూ ఉంటే ప్రభుత్వ భూమి లేకుండా పోయిందా? ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి వందల ఎకరాలు, వేల ఎకరాల భూమి ప్రతి ఊరు చుట్టూ ఉంటుంది కదా ప్రభుత్వ భూమి. ఆ భూమిలో సమాధి చేసుకునే అవకాశం ఉండి కూడా ప్రభుత్వం ఎందుకు ఆ వైపుగా ఆ దిశగా ఆలోచించలేదనేది నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లే. నాకు ఒక ఆకి చచ్చిపోయింది అనుకోండి, 100 కాకులు వస్తాయి. ఒక పంది పిల్ల జోలికి వెళ్ళండి, 100 పందులు వస్తాయి అక్కడికి. ఓ మనిషి అండి చచ్చిపోయింది, నీ కులాలు తగలబెట్ట, మీ మతాలు తగలబెట్ట, చచ్చిపోయింది అక్కడ ఒక మనిషి ప్రాణం పోగొట్టుకొని దిక్కులేని స్థితిలో అక్కడ పడిపోయి ఉంటే శవాన్ని పాతి పెట్టడానికి కూడా ఏ ఒక్కడు శ్మశాన వాటికి రానివ్వలేదు అంటే నందిగామ ప్రజలందరికీ కూడా శాల్యూట్ చేస్తా ఉన్నా. మత పిచ్చి గురించి నేను విన్నాను, కానీ ఎంత కులపిచ్చా, ఎంత కులపిచ్చా. ఇప్పుడు ఇంకొక విషయం కూడా నేను మీతో చెప్పాలి. ఇప్పుడు అదే ఊర్లో ఏది పోలీసులు ఎంటర్ అయిన తర్వాత, జిల్లా స్థాయి ట్రైబల్ ఆఫీసర్ ఈ విషయం పెద్దదైన తర్వాత, టీవీ ఛానల్స్ అన్ని ఎంటర్ అయిన తర్వాత, శవాన్ని వాళ్ళు జాగారం, శవాన్ని ముందు పెట్టుకుని వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఎక్కడ పాతి పెట్టాలో తెలియక ఒకవైపు ఊరంతా వ్యతిరేకంగా ఉంటే, అలాంటి పరిస్థితుల్లో ఒక్క మనిషి ఆలోచించాడండి ఎంత దారుణమైన విషయం అని. అంత పెద్ద నందిగామలో నుంచి ఒక్కడొచ్చాడు ముందుకి రైతన్న. శ్మశాన వాటికల్లో శవాన్ని పాతి పెట్టడానికి ఒప్పుకొని ప్రజలు ఒకవైపు, శ్మశాన వాటికలకు రానికపోతే రానికపోయారు, నా పంట పొలంలో మీకు 6 అడుగుల స్థలం ఇస్తాను, ఆ మనిషిని తీసుకొచ్చి పాతి పెట్టుకోండి అని చెప్పాడండి అతను. నేను చెప్తున్నా, అంత పెద్ద నందిగామలో బంగారం లాంటి మనసున్నటువంటి రైతు కూడా ఉన్నాడు. అన్నా, మీరెవరో నాకు తెలియదు, మీరు హిందువో తెలియదు, ముస్లిమో తెలియదు, క్రైస్తవులో తెలియదు, కానీ నాకు ఒక్కటి అర్థం అవుతుంది, మీరు మనిషి అన్న.
క్రీస్తుకు తప్ప ఎవరికి నమస్కరించని, ఎవరి కాళ్ళకి నమస్కరించని దేవుని సేవకునిగా మీకు నమస్తే, మీకు నమస్కారం చేస్తున్నాను నేను. మీ మంచి మనసుకు నమస్కారం చేస్తున్నాను నేను. ఆ శవాన్ని పాతి పెట్టారు తీసుకుని వెళ్ళి. ఇది ఎంత దారుణమైన పరిస్థితి. బాగా డెవలప్ అవుతుంది కదా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, బాగా డెవలప్ అవుతుంది కదా. ఎందుకంటే ముందు ఒక వారం 10 రోజుల ముందు మళ్ళీ ఏమంటారు తెలుసా వీళ్ళు, మా కులపిచ్చే లేదు అసలు, మా రాష్ట్రంలో కులపిచ్చే ఉండదు అని చెప్తారు. మళ్ళీ విజయవాడకి వెళ్ళి, విజయవాడకి అమరావతికి వెళ్ళి అన్న ఇల్లు రెంట్కి ఇవ్వండి అని అడగండి. నీదే కులం అని అడగకుండా, నీదే మతం అని అడగకుండా ఇల్లు నీకు రెంట్కి ఇస్తే నాకు చెప్పండి. మళ్ళీ కులపిచ్చి లేదు మాకు అని అంటారు. కైకలూరులో ఎస్సీ మాల వర్గానికి సంబంధించినటువంటి ప్రజల మీద జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కొంతమంది కాపులు, అతని పేరు బాబీనో ఏదో ఉంది, పెద్ద ఎత్తున దాడి చేశారు. మీకు తెలుసా విషయం. ఒక్కొక్కళ్ళ వీపులు పగిలిపోయాయి, బెల్ట్ దెబ్బలు, భయంకరమైనటువంటి దాడి జరిగితే ఇక్కడ పట్టించుకున్న దిక్కు లేదు. ఎందుకంటే అధికారంలో ఉంది జనసేన పార్టీ, అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ. ఎవడు నోరు తెరిచి మాట్లాడలా. చాలా రోజులు గడిచింది. అమలాపురం మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు లాంటి వ్యక్తులు కులాలను పక్క పెట్టండి నాయన, మనం అందరం మనుషులు, ఇది ఎక్కడ దారుణం అని వచ్చి కొట్లాడితే ఈ గొడవ మొత్తానికి మూల కారణమైనటువంటి ఆ కాపు నాయకుడిని బాబిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. కైకలూరులో ఉందా కులపిచ్చి? ఆ ఉన్నట్లే కనబడుతుంది, మరి అదే వాస్తవం. తెనాలి మీకు తెలుసు కదా, మీ తెనాలి మా తెనాలి అన్న డైలాగ్తో బాగా ఫేమస్ అయిన ఏరియా తెనాలి. ఆ తెనాలిలో మైనార్టీలకు సంబంధించినటువంటి కుర్రాళ్ళు ఎవరో కానిస్టేబుల్కి ఎదురు చెప్పారు అన్న రీజన్ చూపించి విక్రమార్కుడు సినిమాలో హీరో విలన్స్ ని కొట్టినట్లు ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లిం క్రిస్టియన్లకి సంబంధించినటువంటి పిల్లల్ని నడి రోడ్ల మీద కూర్చోబెట్టి జనమంతా చూసేటప్పుడు అరికాలను పగలగొట్టారు పోలీసులు. రాష్ట్ర హోంమంత్రి గారు అనిత గారు కూడా పోలీసుల్ని వెనకేసుకొచ్చినటువంటి పరిస్థితి. ఒక కమ్మనో, ఒక రెడ్డినో, ఒక వెలమనో అలా రోడ్డు మీద కూర్చోబెట్టి కొట్టగలరా? ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించి చూడండి. కైకలూరు చూసాం, తన్నులు తిన్నారు ఎస్సీలు. తెనాలి చూసాం, పోలీసుల చేతుల్లో నరకయాతన అనుభవించారు మైనార్టీలు. తిరుపతి మీకు గుర్తుండే ఉంటుంది, ఓ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి కుర్రాడు, తనకంటే జూనియర్స్, సీనియర్స్ జూనియర్స్ ర్యాగింగ్ చేయడం మనం విన్నాం. కానీ ఇక్కడ జూనియర్స్ సీనియర్స్ ర్యాగింగ్ చేస్తుంటే అది మంచి పద్ధతి కాదు, కులం పేరుతో తిట్టొద్దు అని అడిగినందుకు లోకల్ ఏరియాలో ఉండే రౌడీ షీట్లను తీసుకుని, హాకీ స్టిక్స్ తీసుకుని అతన్ని విపరీతంగా కొట్టి ఒక లాడ్జిలోనికి తీసుకుని వెళ్ళి అతని నోట్లో అతని అండర్వేరే కుక్కి మూత్రం పోయడానికి ప్రయత్నించి చంపడానికి ప్రయత్నించినటువంటి ఘటన చాలా పెద్ద విషయం అయింది. ఎవడన్నా మాట్లాడా? గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన రాష్ట్ర మంత్రులు ఎవరైనా ఈ విషయంలో నోరు తెరిచి ఇది ఎక్కడ న్యాయం అని అడిగారా? మళ్ళీ ఆంధ్రాలో కులపిచ్చి లేదు అని చెప్తారు, ఆంధ్రాలో ఎక్కడా కులపిచ్చి లేదు అని చెప్తారు. కైకలూరు చూసాం, తెనాలి చూసాం, ఇప్పుడు నందిగామ చూసాం, తిరుపతి చూసాం, పిఠాపురం గౌరవనీయులైన పిఠాపురం శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఒక కాలనీ మొత్తాన్ని కూడా వెలేశారు. నేను తోపుని, నేను తురువుని, జాతి కోసమే పుట్టా, జాతిలోనే చచ్చిపోతా అని చెప్పిన మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ దగ్గర కూర్చొని భజన చేశారే తప్ప, ఏ జాతి అయితే అన్నం పెట్టిందో, ఏ జాతి అయితే పుట్టుకునిచ్చిందో, ఏ జాతి అయితే అండగా నిలబడ్డదో ఆ జాతి కష్టంలో మాత్రం ఆ జాతి వైపు కన్నెత్తి కూడా చూడలే మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు. మళ్ళీ కులపిచ్చి లేదు అని చెప్తారు ఆంధ్రాలో. ఈ ఎంత దారుణమైనటువంటి విషయము ఆంధ్ర యువకులు ఒకసారి ఆలోచించాలి. మీకు చిన్న విషయం చెప్పాలి. జీవితంలో స్థిరపడాలి, మంచి చదువు చదువుకోవాలి అన్న ఆశ అందరికీ. ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్ మొత్తం కార్పొరేట్ స్కూల్స్తో పోటీ పడలేక సతికిల పడుతున్నటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారు 17, 18 కార్పొరేట్ కాలేజీలు కట్టారు. కార్పొరేట్ కాలేజీలు అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలనే కార్పొరేట్ కాలేజీలాగా అంత హంగులతో కట్టారు. ఆ 17 కాలేజీలు, ఆ 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మహాకూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తున్నామని చెబితే ఒక్కడంటే ఒక్క విద్యార్థి సంఘం మాట్లాడాలా, ఒక్కడంటే ఒక్క విద్యార్థి నోరు తెరిచి ఇది ఎక్కడ అన్యాయం అని అడగలా. మా హీరో బాగుంటే చాలు, మా హీరో సినిమా హిట్ అయితే చాలు, మా హీరో మెడ మీద దూతుడు, మా హీరో గడ్డం దూతుడు, మా హీరో పిలకేసుకుని తిరుగుతుడు, మా హీరో బోసిముట్టితో తిరుగుతుడు, మా హీరో బాగుంటే చాలు. మరి మీ అమ్మ నాన్నలకు అన్నవరా? ఆహా, అది పెద్ద విషయం కాదు. మరి మీ ఉద్యోగాల సంగతి అది పెద్ద విషయం కాదు. మరి వ్యాపారాల సంగతి అది పెద్ద విషయం కాదు. నానాటికి రాష్ట్రంలో పెరుగుతున్న నిరుద్యోగ సంగతి ఏంటి? అది పెద్ద విషయం కాదు. అరే బాబు, రైతన్నలు చేసుకున్న ఆత్మహత్యల సంగతి ఏంటి? అది పెద్ద విషయం కాదు. రోడ్ల మీద చెరువుల్లో ఉండాల్సిన గుంటలు నడు రోడ్ల మీద ఉంటున్నాయి, అయ్యేమి రోడ్లు రా బాబు అని అడగండి రా అంటే అది పెద్ద విషయం కాదు. ఎంత దారుణం.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు అని ఉద్యమాలు చేస్తే వచ్చింది ఆ ఫ్యాక్టరీ. ఆ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తున్నారు, అప్పుల్లో ఉందని. పోనీ ప్రైవేట్ పరం చేసి ఏం చేస్తారట? వాళ్ళ అప్పులు తీర్చేసి వాళ్ళ అప్పులు మొత్తం రద్దు చేస్తారు. అదేదో గవర్నమెంట్ దగ్గర ఉన్నప్పుడే రద్దు చేయరాదు. కొన్ని లక్షల మంది ఆధారపడి బతుకుతున్నారు. ఆ స్టీల్ ఫ్యాక్టరీ మీద కొన్ని లక్షల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి బతుకుతున్న కార్మికుల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళంతా రోడ్డు మీద పడతారు, రేపొద్దున దిక్కుండదు వాళ్ళకి. ఇప్పటికే వైజాగ్ ప్రాంతంలో జుట్లు ఊడిపోతున్నాయి ఒక్కొక్కరికి. వైజాగ్ ప్రాంతంలో నెత్తి మీద చేయి పెట్టుకొని చూసుకుంటే నల్ల ఏమంటారు మట్టి లాంటిది వస్తుంది. ఒకవైపు పొల్యూషన్, ఒకవైపు భయంకరమైనటువంటి పరిస్థితి. ఇవేమి పట్టవండి. మా హీరో సినిమా 1000 రూపాయలు పెడతాడా, 2000 పెడతాడా? మా హీరో 3000 పెడతాడా, 4000 పెడతాడా? ఎవరో ఒక అన్న 1,39,000కి కొనుక్కున్నాడంట పవన్ కళ్యాణ్ గారి సినిమా టికెట్. 1,39,000కి కొనుక్కున్నాడంట పవన్ కళ్యాణ్ గారి టికెట్. 1,69,000 కాకపోతే కోటి రూపాయలు పెట్టి కొనుక్కోగానే ఆంధ్ర యువత ఎలా ఆలోచిస్తున్నారో చూడండి. కాపులంతా జై జనసేన అంటున్నారు, కమ్మలంతా జై తెలుగుదేశం అంటున్నారు, రెడ్లంతా జై వైఎస్ఆర్సీపీ అంటున్నారు. ఇక్కడ అన్ని కులాలు మతాలకు సంబంధించిన పేదవాళ్ళు మాత్రం ఆకాశం వైపు చూస్తున్నారు, దేవుడు సాయం చేయకపోతాడా మాకు అని. అలాంటి పరిస్థితి ఆంధ్రాలో ఉంది. నాకు ఒక విషయం మీతో చెప్పాలనిపిస్తుంది చాలా స్పష్టంగా. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమం జరిగినప్పుడు సుమారు 300 నుంచి 400 మంది తెలంగాణకి సంబంధించిన పౌరులు రాష్ట్రాన్ని స్వతంత్ర రాష్ట్రంగా చూడడానికి బలిదానాలు చేసుకుని చనిపోయారు. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన భూముల్ని ప్రైవేట్ పరం చేస్తాము అని అంటే అధికారుల్ని తరిమి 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 వారి భూములు కాపాడుకున్నారు. ఎవడైనా సరే తెలంగాణ భూముల జోలికొచ్చినా, కాలేజీల జోలికొచ్చినా, ఎవడైనా సరే తెలంగాణకి సంబంధించిన ఉద్యోగం, విద్య, ఉపాధుల జోలికొచ్చినా, నీళ్ల జోలికొచ్చినా ఇక్కడ ఉండే తెలంగాణ కుర్రాళ్ళు చిరత పులుల్లాగా సింహాల్లాగా ఎదురు తిరుగుతారు. మరి ఆంధ్రాలో ఉండే యువతకి ఏమైంది? రోజు రోజుకి ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు ఎలా తయారవుతున్నాయి? ఇప్పటి వరకు ఇది రాష్ట్ర దేశానికి రాజధాని అంటే చెప్తాం, రాష్ట్రానికి రాజధాని అంటే చెప్తాం, కానీ ఆంధ్రాకి రాజధాని ఏంటంటే 3-4 రాజధానులు పెట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది ఆ కర్మ? రేపు మీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? రేపు వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది ఆలోచించరా? సినిమా టికెట్లు దొరికితే చాలా బెనిఫిట్ షోలు. మా హీరోకి ఇప్పుడు అర్జెంటుగా హిట్ పడాలి. అబ్బా, ఎంత ఎంత గొప్ప దేశభక్తి, ఎంత గొప్ప ఆలోచన, ఎంత గొప్ప చైతన్యం అసలు.
నందిగామలో జరిగిన ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత నాకు ఛత్తీస్గఢ్ జ్ఞాపకం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూడగానే నాకు ఛత్తీస్గఢ్ గుర్తొచ్చింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సమాధులు ఉంటాయి కదా, క్రైస్తవుల సమాధులను తవ్వి శవాలను ఊరవతల పడేశారు. ఇక్కడేమో వీళ్ళు సమాధి చేసుకోవడానికి కూడా ప్లేస్ ఇవ్వాల, అక్కడ వాళ్ళు సమాధుల్లోంచి శవాలను తీసి విసిరేశారు. తెలంగాణ ప్రాంతంలో నిర్మల్ జిల్లా చెదలపూర్ చందాపూర్ ఉంది. అక్కడ ఒక పాస్టమ్మ చచ్చిపోతే ఆమె సొంత స్థలంలో ఆ శవాన్ని పాతి పెడితే ఆ శవాన్ని తీసి ఊరవతలకు పంపే వరకు కూడా ఇక్కడ సనాతనవాదులు ఊరుకోలే. పోలీసులు వచ్చారు, రెవెన్యూ అధికారులు వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు, కలెక్టర్ స్థాయి అధికారులు మానిటర్ చేశారు. వ్యవస్థ మొత్తం అటువైపు చూసినా ఆ శవాన్ని తవ్వి ఊరవతలకు పంపే వరకు మా కీడని చెప్పి సనాతనవాదులు ఊరుకోలే. విద్యార్థి సంఘాలన్నీ ఏమైపోయాయో, కమ్యూనిస్ట్ పార్టీలు ఏం చేస్తున్నాయో, ఉద్యమ సంఘాలు ఏం చేస్తున్నాయో, ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తున్నాయో, ఒక్కటి మాత్రం చేస్తున్నాయి. మోడీ లెగమంటే లెగుస్తున్నాయి పార్టీలన్నీ, మోడీ కూర్చోమంటే కూర్చుంటున్నాయి పార్టీలన్నీ, మోడీ వంగవంటే వంగుంటున్నాయి పార్టీలన్నీ, నరేంద్ర మోడీ గారు డేకమంటే డేకుతున్నాయి పార్టీలన్నీ పోటీపడి. నువ్వు ముందు డేకుతావా, నేను ముందు డేకుతావా, గురుభక్తి చూపించుకుందామని అనుకుంటున్నాయి పార్టీలన్నీ, తెలుగుదేశం, వైసీపీ, జనసేన, బీజేపీ. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్ర ఉంది. అసలు ఎప్పుడైనా ఆలోచించారా, రాష్ట్రంలో ఎప్పుడు లేదు మతపరమైన గొడవలు ఎందుకు జరుగుతున్నాయిరా, రాష్ట్రంలో ఎప్పుడు లేదు ఈ కులపరమైనటువంటి గొడవలు ఏంటంటే ఎప్పుడైనా మైండ్ పెట్టి ఆలోచించారా? మత్తు మందు, డ్రగ్స్ అంటారు కదా, గంజాయి కంటే ప్రమాదకరమైంది మత్తు మందు, కులమందు. అది ఎక్కించారు ఆంధ్ర రాష్ట్ర కుర్రాళ్ళకి. విద్య గురించి ఆలోచించే వాళ్ళు లేరు, ఉపాధి గురించి ఆలోచించే వాళ్ళు లేరు, ఉద్యోగం గురించి ఆలోచించే వాళ్ళు లేరు, రవాణా సౌకర్యాల గురించి ఆలోచించే వాళ్ళు లేరు, రైతన్నల గురించి ఆలోచించే వాళ్ళు లేరు, వ్యాపారాల గురించి ఆలోచించే వాళ్ళు లేరు, వైద్యం గురించి ఆలోచించే వాళ్ళు లేరు. మా హీరో, మా హీరో, మా హీరో. బాగుపడతారు రా బాబు, మీరు బాగా బాగుపడతారు మీరు ఇదే పద్ధతిలో పెడితే. నేను M TELUGU NEWS ప్రేక్షకులకు ఒకటే చెప్పాలనుకుంటున్నా, కులాలను పక్కన పెట్టండి, మతాలనే పక్కన పెట్టండి, ప్రాంతాలనే పక్కన పెట్టండి, మనం మనుషులు. మనిషికి ఏదన్నా కష్టం వస్తే మనం అందరం కూడా చెయ్యి చెయ్యి కలుపుకోవాలి. చాలామంది అంటారు అజయ్ బాబు ముస్లింల కోసం, క్రిస్టియన్స్ కోసం, దళితుల కోసం మాత్రమే మాట్లాడతాడు అన్న. నేను నిజం చెప్తున్నా, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి, వీళ్ళు ఏడుస్తున్నారు కాబట్టి, వీళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళ పక్షాన మాట్లాడుతున్నాను. ఇదే ఇబ్బంది, ఇదే దాడి, ఇదే శ్రమ బ్రాహ్మణులకు వచ్చినా హిందువులకు వచ్చినా వాళ్ళ పక్షాన మాట్లాడతాను, వీళ్ళకి వ్యతిరేకంగా. కులపిచ్చి కానీ మతపిచ్చి కానీ లేదు నాకు.
దయచేసి ఈ విషయాలను ఆలోచించండి. మీ రాష్ట్రాన్ని మీరే బాగు చేసుకోవాలి. లేకపోతే మిమ్మల్ని కాపాడడానికి మీరు కొలిసే తిరుపతి వెంకన్న స్వామి దిగి రావాలి. Thank you.